వాయు కాలుష్యం బారిన ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులు. పక్కనే ఉన్న బాయిల్డ్ రైస్ మిల్ నుండి ప్రమాదకర కాలుష్య రేణువులు విడుదల గాలిలో కలవటంతో కళాశాలలో తీవ్ర అస్వస్థతకు గురవుతున్న విద్యార్థులు. తీవ్ర తలనొప్పి, కళ్ళమంటలు, శ్వాస సంబంధిత సమస్యలతో తల్లడిల్లుతున్న కళాశాల వాసులు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని నెల్లికొండ ప్రభుత్వ సైన్స్ డిగ్రీ కళాశాల ఆవరణలో వాయు కాలుష్యం కారణంగా విద్యార్థులు మరియు అధ్యాపకులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దీని వలన తీవ్ర అస్వస్థతకు గురి కావాల్సి వస్తుందని విద్యార్థులు, కళాశాలకు వచ్చేవారు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. కళాశాల పక్కనే బాయిల్డ్ రైస్ మిల్లు నుండి ప్రమాదకర కాలుష్యం వెదజల్లుతుందని గుర్తించారు. దీనివల్ల దీర్ఘకాలిక రోగాల బారిన పడతారని నిపుణులు తెలుపుతున్నారు. ఇటీ విషయంపై తక్షణమే స్పందించి వాయు కాలుష్యం నుండి విద్యార్థులను కాపాడాలని కోరుతున్నారు. గత నెల రోజులుగా ప్రతిరోజు కళాశాల ఆవరణలోకి ప్రవేశించిన వెంటనే తీవ్రమైన నల్లటి దుమ్ముతో కూడిన రేణువులు పడి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్టు తెలిసింది. ప్రతిరోజు ఉదయం కళాశాల వచ్చి చూసేసరికి నల్లటి కాలుష్యపు రేణువులు కళాశాల అంతటా పడి ఉంటుందని తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. గతంలో మిల్లువారికి ఎన్నిసార్లు చెప్పినా కొన్ని రోజులు బంద్ చేసి తగిన చర్యలు తీసుకోకుండానే మళ్లీ ప్రారంభిస్తున్నారని, మళ్లీ కాలుష్యం బారిన పడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి విద్యార్థులను, అధ్యాపకులను కాలుష్యం బారి నుండి కాపాడాలని కోరుతున్నారు.
నా పేరు నందిని. నేను గవర్నమెంట్ కళాశాలలో చదువుతున్నాను, నాగర్ కర్నూలు సైన్సెస్ కాలేజ్. ఇక్కడ నెల్లికొండ సైడ్ ఉంటుంది. ఇక్కడ మా కాలేజ్ మొత్తంలో బ్లాక్ డస్ట్ అనేది పడుతుంది. ఇక్కడ పక్కన మా కాలేజ్ పక్కన బా ఏమంటారు, బాయిల్డ్ రైస్ మిల్ అనేది ఒకటి ఉంది. దానివల్ల చాలా ఎఫెక్ట్ పడుతుంది. చాలా పొల్యూషన్ మన కాలేజ్ మొత్తం ప్రిమిసెస్లో వస్తుంది. దానివల్ల పొల్యూషన్, ఎయిర్ పొల్యూట్ అయ్యి మొత్తం దాన్ని పీల్చుకోవడం వల్ల ఐస్ ఎఫెక్ట్ అవుతున్నాయి. స్మెల్ వల్ల హెడేక్ వస్తుంది. నెక్స్ట్ వాటర్లో మొత్తం డస్ట్ పడుతుంది. అందరికీ ఫ్యాకల్టీ మొత్తం కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల బ్యాడ్ స్మెల్ వస్తుంది. దానివల్ల వామిటింగ్స్ అయ్యి ఏమైనా డయేరియా అయినా కూడా ఎవరు పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. సో మేము మీడియాకి తెలుపుకుంటున్నాం ఇది. మాకు కొంచెం ఏదైనా చిన్న సొల్యూషన్ చూడండి. అంతకుమించి మేము నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయం, చిన్న సొల్యూషన్ కావాలి మాకు. ఇలాంటి డస్ట్ మళ్ళీ ఇంకోసారి రాకుండా, ఎలాంటి ఎఫెక్ట్స్ పడకుండా, మా స్టడీ మీద మంచిగా కాన్సన్ట్రేషన్ ఉండేటట్టు మాకు కొంచెం చిన్న హెల్ప్ చేస్తే బాగుంటుందని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
నా పేరు ఆంజనేయులు. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. M P C S group, B S C M P C S group. మాది గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ సైన్స్. ఇక్కడ పక్కలో ఉన్న బ్లా బాయిల్డ్ రైస్ ఫ్యాక్టరీ వల్ల మాకు బ్లాక్ డస్ట్ అనేది మొత్తం వాటర్లో పడడం, కళ్ళల్లో పడడం, మొత్తం గాలి పీలుస్తుంటే గాలిలో కూడా ముక్కులో చేరడం వల్ల మొత్తం శ్వాస కూడా తీసుకోలేకపోతున్నాం. చాలా ఇబ్బందికరంగా ఉంది. క్లాసులు కూడా వినలేకపోతున్నాం. హెల్త్ మొత్తం ఖరాబ్ అవుతుంది. స సరిగా క్లాసులు చెప్తుంటే వినలేకపోతున్నాం. మా ఆరోగ్యం చాలా దెబ్బతింటుంది. దీన్ని వెంటనే అధికారులు స్పందించాలని మేము కోరుకుంటున్నాం.
Government degree college science Nagar Is located opposite Belgaum function hall. దీనికి బ్యాక్ సైడ్ ఒకటి రైస్ మిల్ ఉంటాయి. వాళ్ళు మార్నింగ్ నుంచి పని స్టార్ట్ చేస్తారు. ఆ డస్ట్ అన్నీ మా దగ్గర త్రూ గాలి మా దగ్గర వస్తున్నాయి. ఇంకా ఒకటి ఏంటి అంటే డస్ట్ వస్తున్నాయి, ఇంకా స్మెల్ కూడా వస్తున్నాయి. అది మా పిల్లలకి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏంటంటే దానితో కొద్దిగా కాఫ్, రెస్పిరేటరీ ప్రాబ్లం అవుతున్నాయి. పిల్లలు కూడా చాలా ఫీ ఇబ్బంది పడుతున్నారు. అందుకే ఈరోజు మేము ఏం చేసినామంటే అక్కడ పోయి మా కమిటీ ఉంటాయి, maintenance committee maintenance committee lecturers, students పోయి వాళ్ళకి చెప్పారు, ఇట్లా ఉన్నాయి, ఏం చేస్తారంటే, మేము ఏమైనా సొల్యూషన్ చేస్తాం తొందరగా, మీరు లేకుంటే మేము కలెక్టర్ దగ్గర అప్లికేషన్ పెడతామని చెప్పిన. కానీ మేము ఏమైనా సొల్యూషన్ చేస్తాం, లేకుంటే మేము ఏం చెప్పినామంటే మార్నింగ్ టైం లేకుండా ఈవినింగ్ అట్లా చేయండి అంటే చెప్తే, ఈవినింగ్ అంతా కాదు కానీ టైమింగ్ అట్లా చేంజ్ చేసుకుంటామని చెప్పారు.
మేడం, రెగ్యులర్ వస్తుంటుందా అది?
రెగ్యులర్ అంటే ఇది this seasonal బట్టి సీజన్. ఇప్పుడు రైస్ సీజన్ ఉన్నాయేమో కానీ ఇప్పుడు వస్తున్నాయి. ఇంతకుముందు సమ్మర్లో అట్లా రాలేదు, ఈ వన్ మంత్ నుంచి ఇట్లా వస్తున్నాయి.